So hey guys, welcome back to my YouTube channel Akash Create. So ఈరోజు అయితే మా టీంకి చిన్న ఛాలెంజ్ ఇద్దాం అయితే అనుకుంటున్నా. సో ఏ ఛాలెంజ్ అని అంటే పానీపూరి ఛాలెంజ్. మా టీం మెంబర్స్కి అయితే ఫోన్ చేసి అడిగాను, ఏరా ఏంట్రా పానీపూరి ఛాలెంజ్ చేస్తారంటే మా అబ్బాయిలు అయితే లేదు భయ్యా మాకు అంత ఓపిక లేదు, మాకు చాలా పనులు ఉన్నాయి అన్నారు. మరి ఏ పనులు అయితే నాకు తెలియదు.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
మా టీంలో ఉన్న ఇద్దరు లేడీస్కి అయితే అడిగితే ఓకే మేము ఆల్వేస్ రెడీ అని అన్నారు. సో వాళ్ళకైతే కండక్ట్ అయితే చేశాను. సో దీనిలో రూల్స్ వచ్చేసి ఏంటంటే పానీపూరి తిన్న తర్వాత మొత్తం నోట్ I mean ఏమంటారు దాన్ని, మొత్తం తినేయాలి. మొత్తం తినేసిన తర్వాత ఇంకోటి పెట్టాలి. అలా 3 రౌండ్స్ అయితే కండక్ట్ చేసాం. సో 3 రౌండ్స్లో ఎవరైతే విన్నర్ ఉంటారో, అంటే ఫస్ట్ రౌండ్ కానీ సెకండ్ కానీ థర్డ్ రౌండ్ కానీ ముగ్గురులో ఏదో ఒక రౌండ్లో ఎవరో ఒకరు విన్నర్ అవుతారు. సో వాళ్ళని ఫైనలైజ్ చేస్తాం. అది సెకండ్ రౌండ్లో అవ్వచ్చు, థర్డ్ రౌండ్లో అవ్వచ్చు, ఫస్ట్ రౌండ్లో అవ్వచ్చు. ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి మేమే పే చేస్తాం. At the same time 100 rupees chocolate అయితే వాళ్ళకి గిఫ్ట్ ఇద్దాం. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's start the video.
నువ్వు ఎన్ని తినగలవు?
ఒక 20.
నువ్వురా?
18.
18. ఓకే.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
సో రూల్స్ ఏంటంటే పానీపూరి మొత్తం ఇప్పుడు ఒకటి నోట్లో పెట్టిన తర్వాత అది టోటల్ కంప్లీట్ తిన్న తర్వాత ఇంకోటి పెట్టాలి. అర్థమవుతుందా? మీరు తింటూ మళ్ళీ ఇంకోటి నోట్లో పెడితే మేము ఆ పానీపూరి మేము లెక్క చేయం. ఒకవేళ మీరు 10 తిన్నా 5 అలా పెట్టేసినా మేము 5 కౌంట్ చేస్తాం. ఓకే. సో మొత్తం కంప్లీట్ తినేసిన తర్వాత ఇంకోటి నోట్లో పెట్టాలి.
Ladies and gentlemen, welcome to the show. Round 1.
So time వచ్చేసి 1, 2, 3 స్టార్ట్.
సో చూసారుగా, సో ఫస్ట్ రౌండ్ వచ్చేసి అయితే NIHARIKA అయితే విన్ అయింది. సో సెకండ్ రౌండ్ చూసేయండి.
ఇప్పుడు వచ్చేసి 3 minutes నుంచి 2 minutes time అనమాట. సో 2 minutes చూద్దాం.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
Round 2.
3. సరే, timer is ready, 1 2 3 start. 1 start.
So చూసారు కదా, సెకండ్ రౌండ్లో కూడా NIHARIKA win అనమాట. ఒక్క పానీపూరి లీడ్ అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, సో ఫైనల్ రౌండ్ చూసేయండి.
Final round.
So final round వచ్చేసి 1 minute అనమాట. సో ఈ ఫైనల్ రౌండ్ ఎవరు విన్ అయితే వాళ్ళే, లేదు టైఅప్ అయ్యారు అని అంటే సో ఫస్ట్ ఎవరైతే విన్ అయ్యారు, సెకండ్ రౌండ్ విన్ అయ్యారు కదా, సో నీకు final. So time is start. 3 2 1 stop. 4 4. ఎలా అనిపించింది?
కాసేపు అయితే కింద పడతాను, అంత కారంగా ఉంది.
ఇది కక్ష కట్టేసిన ప్రయోగం, నాకు అర్థమైంది. కావాలని కారం పెట్టి ఇచ్చారు నాకు.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక. మంచి చేస్తా నా కొడక, నువ్వు రే నాశనం అయిపోతావురా.
అంటే మీరే ఓడగొట్టారు.
మరి ఎప్పుడు తిన్నా అసలు పానీపూరి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మరి ఎప్పుడు తిన్నా అసలు పానీపూరి.
ఓడగొట్టారు.
మండుతున్నట్టుంది. Flash back.
నువ్వు ఎన్ని తినగలవు?
ఒక 20.
సో 20 తింటానన్నావు కదా, ఎన్ని తిన్నది?
20. ఫస్ట్ 8, 7, 3.
సో 20 అన్నా ఏం తినలేకపోయావు.
కారం ఉంది.
కారం ఉందా? కారం ఉందా తినలేకపోయావు అంతేనా? నెక్స్ట్
నేను ఎంత తిన్నాను?
ఎలా ఉంది ఫీలింగ్? సో గెలిచావన్న ఫీలింగ్ పక్కన పెట్టుకుంటే
కారంగా ఉంది. పర్లేదు, బాగానే ఉంది, కానీ కారంగా ఉంది.
కారం ఉందా? అంటే ఏది కారంగా ఉంది? కూర కారంగా ఉందా?
పానీ
పానీ కారంగా ఉందా?
కావాలని కుట్ర పన్నారు, నాకు అర్థమవుతుంది.
పెట్టవు పెట్టవు.
సో వీడియో చూసారు కదా గైస్, సో చాలా ఎంటర్టైన్మెంట్గా అనిపించి ఉంటుంది.
అది లేవా?
సో విన్నర్ అయితే ఈ అమ్మాయి వచ్చేసి, సో ఈ అమ్మాయి 20, 30 ఏదేదో అన్నది, బట్ ఇద్దరు అంత తినలేకపోయారు. సో 3 రౌండ్స్లో సెకండ్ రౌండ్ తను విన్ అయింది కాబట్టి సో ఫైనల్ చేస్తే మరి ఇంకా వాళ్ళు తినలేకపోతున్నారు అని చెప్పేసి. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీ ఆకాష్.
నేను మీ LAVANYA.
నేను మీ NIHARIKA.
So నేను మీ ఆకాష్.
నేను మీ NIHARIKA.
నేను మీ LAVANYA.
నేను మీ Pavan. Subscribe to
Subscribe to
Subscribe to
Akash
Akash
Akash creator.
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 చూసినట్టు విన్ అయిన వాళ్ళకైతే 100 రూపీస్ చాక్లెట్ కాబట్టి సో తనకైతే నేను చాక్లెట్ ఇచ్చేస్తున్నాను. ఇదిగో కంగ్రాచులేషన్స్.
Thank you.
So మా పరంగా తను ఎక్కువ తను తక్కువ అని కాదు, సో తను విన్ అయిన తన చాక్లెట్ ఇచ్చాం. At the same time so తనకి కూడా ఇస్తున్నాం. సో మాకు ఎవరి పరంగా లూజు కాదు హై కాదు, సో ఇద్దరు మా టీమ్మేట్సే కాబట్టి సో ఇద్దరు కూడా కంగ్రాచులేషన్స్.